ఇంత చిన్న పిల్లని, ఇంత పిల్లని చూసినా కూడా మనకి పడవాల.
భయం ఉండాలి. ఆ, మేము
మీరు?
పెట్రోల్ పోసి ఆ అమ్మాయి ఎంత ఘోరంగా చనిపోయిందో అతను కూడా అంత బాధ అనుభవించాలి.
చూసాము, రావు స్కూల్లో చదువుకుంటుండే చదువుకుంటుండే వాడిని మాత్రం ఉంచొద్దు.
ఏదో కొంచెం నెట్టేయచ్చు, కొట్టచ్చు ఒక దెబ్బ.
వీళ్ళమ్మ కోసం ఎట్లున్నదో వాళ్ళమ్మ కోసం కూడా తెలియాలి.
అంటే అటు చూసి
ఇంత బాగుంది అమ్మాయి.
హ్మ్.
ఆ, అమ్మాయిని చూస్తే లో- లోకమంతా ఏడుస్తున్నారు. ఒక దిక్కు బస్తీ బస్తీ అంతా.
మీరు కూడా అంత ఇప్పుడు kukatpally అంటే గంజాయి గ్యాంగ్ అన్నారు. ఇది ఒక స్లమ్ ఏరియా కాదు సార్, ఇది ఇది ఒక సిటీ, ఒక ఎమ్మెల్యే ఉండే ఏరియా, ఇది ఒక కార్పొరేట్ ఉండే ఏరియా.
అన్ని కెమెరాలు పెట్టియండి, కెమెరాలు పెట్టియాలి.
ఇది
గంజా ఏరియా ఉందా? గంజా ఉన్నారా లేదా? గంజా తీసుకునే వాళ్ళు?
ఉన్నారు, నైట్ తిరుగుతున్నారు,
ఉన్నారు సార్, కానీ ఇలాంటి వాళ్ళకి చేస్తే కదా సార్ మరి వెనకాల కూడా భయపడేది.
నైట్ కూడా తిరుగుతున్నారు చాలా రఫ్గా.
మరి భయ భయపడేది ఎట్లాగా? కుత్బుల్లాపూర్ జరిగింది, వాళ్ళ అమ్మగారు చనిపోయారు, వాళ్ళిద్దరు తీసుకెళ్ళి సేఫ్టీలో పెట్టారు. ఇప్పుడు ఈ బాబు కూడా అదే ఆలోచిస్తాడు, నాకేం కాదులే, నన్ను ఎక్కడో తీసుకెళ్ళి మంచిగా పెడతారని. అప్పుడు వాళ్ళకి తెలియాలంటే, వాళ్ళు తప్పు చేయకుండా ఉండాలంటే ఎక్కడో దగ్గర వాళ్ళు కాలు పెట్టండి సార్ పెట్రోల్ పోసి.
ఉమ్మటే.
లాయర్లు కూడా అంత ఫాస్ట్గా చేయాలి. ఆ కాలం పోయింది సార్, లేట్ చేసే కాలం పోయింది. ఇప్పుడు జనరేషన్ ఎంత ఫాస్ట్గా ఉందో దానికి తగ్గట్టుగా చేయండి సార్.
ఇంకోటి మాత్రం కానీ సార్, ఒరిస్సా వాళ్ళు, బీహారీ వాళ్ళు,
వాళ్ళ అమ్మ నాన్న గురించి ఏం చెప్తారండి? వాళ్ళ అమ్మ నాన్న
ఎవరు అమ్మ నాన్న గురించి సార్?
ఎక్కడెక్కడ దేశ వాళ్ళు వచ్చిర్రు.
గురించి, ఆ అబ్బాయి అమ్మ నాన్న గురించి.
వాళ్ళ అమ్మ నాన్న ఎవరైనా సరే పిల్లలు పెంచుతాం, పెద్ద చేస్తాం, అట్లా చేయమని ఎవరు చెప్పరు.
ఆ?
ఇప్పుడున్న సిచ్యువేషన్ పిల్లలు ఎట్లున్నారంటే ఫోన్లు టీవీలు చూసుకుంటా తల్లిదండ్రులు కూడా తెలియట్లే వాళ్ళు ఏం చేస్తున్నారు.
పట్టించుకోవాలి కదండి.
పట్టించుకోవాలి అంటే ఎంతవరకు పట్టించుకుంటారు సార్? ఇంట్లో బాగానే ఉంటారు, బయటికి పోయి మళ్ళీ అట్లాగే చేస్తున్నారు. అట్లా కాకుండా కొంచెము కేసులు కూడా పొడిగిస్తే ఏంటంటే వాళ్ళకు కూడా భయం అనేది ఉంటుంది సార్ పక్క పిల్లలకి.
అదొకటి ఉంటుంది సార్. ఇప్పుడు ఒరిస్సా వాళ్ళు
తల్లిదండ్రులు ఎంతవరకు సార్ కాస్తున్నాం, కాపాడుతున్నాం, కాదనట్లా.
ఇందులో తీసుకో.
అన్ని దేశాల వాళ్ళు ఉన్నారు. Telangana వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్?
మరి చివరికి ఏం చెప్తారమ్మా మరి?
ఎక్కువ లేరు. కానీ ఒరిస్సా వాళ్ళు, ఆ, మీ అదే ఎక్కడెక్కడి నుంచి దేశ వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు సార్.
నైట్ పోలీసులు పెట్రోల్ వ్యాన్లు రావమ్మా?
ఆ నైట్ కూడా తిరుగుతున్నారు. అరే క్యారే అంటే క్యామ్మ అమారా మర్జీ హై అంటున్నారు.
నైట్ పెట్రోల్ వ్యాన్లు రావమ్మా?
రావు, ఏవి రావు, ఏది రాదు.
ఏది రాదు.
పోలీసులు కూడా తిరగరు, మాకు ఏది ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. గ్యాంగు ఈ ఒరిస్సా వాళ్ళు ఎక్కువైపోయారు, నేపాల్ వాళ్ళు ఎక్కువైపోయారు, మంచిగా అక్కడ దేశ వాళ్ళు ఇక్కడ ఎక్కువైపోయారు. Telangana లో ఎవరున్నారు సార్? ఇక్కడ Telangana లోనే తక్కువైపోయింది. ఈ దేశ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇది చేస్తున్నారు. వాళ్ళు పాలు పరాకు తినుకుంటా నైట్ పూట తిరుగుతుంటారు. ఎంత భయం, ఒక ఆడపిల్ల బయట నుంచి రావాలంటే ఎంత భయపడాలి. ఏదైనా డ్యూటీ చేసి రావాలంటే కూడా భయం అవుతుంది మాకు.
ఈ అబ్బాయి గురించి మీకేమైనా తెలుసా అమ్మా? ఇంతకు ముందు ఏమైనా చూసిర్రా?
ఎప్పుడు చూడలేదు అబ్బాయి.
చూడలేదా?
అది
నైట్ పూట ఒరియా వాళ్ళు టవల్ టవల్ కట్టుకొని తిరుగుతారు సార్. నైట్ పూట బయటికి రావాలన్నా భయమే.
హ్మ్.
కానీ ఇప్పుడు మాత్రం ఆ పిల్లోని ఉంచొద్దు
అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఉంటారు. ఎట్లా అంటే అట్లా, ఎంత బీభత్సంగా అంటే అంత గలీ, ఎంత గలీజ్గా అంటే అంత గలీజ్గా ఉంటారు.
మరి ఇంత
వాళ్ళని చూసి మేము భయపడాల్సి వస్తుంది.
హ్మ్.
మరి.
ఇప్పుడు ఇంత చిన్న పిల్లాడు ఇంత దారుణం చేసిండు, దాని గురించి ఏం చెప్తారమ్మా మరి?
పేపర్లో రాసుకో, పేపర్లో రాసుకొని ప్లాన్
చంపేయాలి,
రాసుకొని అంటే ఎంత ముందు నుంచి ఎంత ప్లాన్ గా ఉంటే అలా రాసుకుంటారు సార్.
చేసుకొని
అలాంటి వాళ్ళని ఎమ్మటే స్పాట్ల స్పాట్ల తీసేస్తేనే, అందరు చూస్తున్నట్టుగా చేస్తేనే వాళ్ళకి ఇంకోళ్ళకి భయం అవుతుంది.
సాఫ్ చేసేయాలి. ఇంకోనికి భయం ఉంటుంది.
ఆ స్పాట్ల చేసేసేయాల, అందరు చూస్తాంటే.
అది ఈడ తగలబెట్టడానికి
అందరూ చూస్తా అంటేనే తగలబెట్టాలి అతన్ని, లేదంటావా వేస్ట్.
ఇప్పుడున్న జనరేషన్ తగిలించింది
మనం ఇంతగానో పోలీసులు ఇంత కష్టపడి కూడా వేస్ట్ అవుతుంది.
అయితే ఆ పిల్లగాడు అమ్మ మీరు ఇప్పుడు చూసి మాట్లాడారు, ఎలా
ఎందుకంటే అతను చూసి ఇంకోళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి స్పాట్లో చేస్తేనే మంచిగా మంచిగా ఉంటుంది సార్.
ఈ పిల్లగాడు ఇప్పుడు ఈ మధ్యలో ఆడుకుంటాడు కదా ఈ గల్లీలో ఎప్పుడైనా చూసారా పిల్లగాడిని?
ఈ గలీలో
స్పాట్లో ఏమో చేయమంటారు అయితే?
చూసినాంలే, అద్దాలు పెట్టుకుంటాడు, రావు స్కూల్లో చదువుకుంటుంటాడు.
స్పాట్లో ఉరి ఉరి తీయడమే కరెక్ట్.
చూసారా మీరు?
లేదా పెట్రోల్ పోసి ఆ అమ్మాయి ఎంత ఘోరంగా చనిపోయిందో అతను కూడా అంత బాధ అనుభవించాలి.
మేము చూసాము రావు స్కూల్లో చదువుకుంటుంటే చదువుకుంటున్నాడు, బాగానే ఉన్నాడు.
అంటే ఆ వయసు అమ్మాయి
మరి పోవడం ఏంది, ఇన్ని రోజులు
చిన్న పాప సార్, పాప
అంటే క్రూర క్రూరంగా చంపడానికి ఎందుకు అంత ప్లాన్, ఆ మైండ్ ఎందుకు అలా తయారైంది?
దాపెట్టడం ఏంది, మిమ్మల్ని ఇదంతా చేసడం ఏంది? మీరు ఎంత తిరుగుతున్నారు, ఎంత చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు?
ఎలా అయిందని మాకు అర్థం కావట్లేదు సార్, మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల దాంట్లో కూడా అలాంటి సైకో మెంటాలిటీ ఉందంటే ఎవరిని ఎవరిని నమ్మాలి సార్?
కానీ సార్ సీసీ కెమెరాలు పెట్టియండి సార్, పెట్టిస్తేనే అన్న తెలిసిపోతుంది ఏ మనిషి ఏమవుతుంది.
చిన్న బాబు పదో తరగతి చదువుతున్నాడంటే పదిహేను సంవత్సరాల బాబు, అలాంటి పిల్లగాడు ఇంత ఇంత దారుణానికి ఒడిగట్టిండంటే ఎట్లా ఆలోచించారు సార్?
వీళ్ళు ఒరిస్సా వాళ్ళు కూడా ఫుల్ తిరుగుతున్నారు, నేపాల్ వాళ్ళు తిరుగుతున్నారు. రాత్రంతా మేము తిరగాలంటే కూడా భయం. డ్యూటీ ఉండదా సార్ మాకు? నైట్ డ్యూటీ పోవాలంటే భయం అవుతుంది చేసుకోకుంటే.
పాపం అభం శుభం తెలియని పాప పాపం.
అవును, అభం శుభం తెలియని
ఆ.
అమ్మాయికి ఏం తెలియదు, తెలియని పిల్లని, చిన్న పిల్లని మనం అనుకున్నా, మరి వాడు కూడా చిన్నోడే కదా, మరి ఎందుకట్లా చేసిండు?
పాప, అసలు ఎటువంటి చిన్న పాప సార్, పది సంవత్సరాలు అంటే ఏం తెలుసు సార్? ఏం తెలుసు చెప్పండి? పది సంవత్సరాలు అంటే మరీ ఘోరం సార్.
అది దాన్ని మాత్రం తీసేసేయాలని చెప్తున్నాం దయచేసి మీకు అందరికి.
ఆ అమ్మాయిని ఎలా ఏ రకంగా చంపారో అబ్బాయిని అలా రకంగా చంపుతూనే
ఆ బాబు అన్ని
మరి ఐదు రోజులు వాళ్ళ తల్లిదండ్రులకు తెలియదంటారా? ఇంట్లో చెప్పలేదంటారా?
ఆ పాప మళ్ళీ లేచి వస్తుంది బయటికి కనపడేసాడు.
ఎందుకు తీసేయచ్చు?
అసలు వాళ్ళు ఎందుకు వాళ్ళు అప్పుడప్పుడు ఎవరెవరు ఇంటికి వస్తున్నారు అన్నది చెప్పాలా?
అంటే ఆడికి అంత చంపి అంత చేసినా కానీ
కానీ మరి వాళ్ళు కూడా గెస్ చేయలేదు వాళ్ళు,
వీళ్ళ తల్లి ఎంత బాధపడుతుందో వాళ్ళ తల్లి కూడా బాధపడుతుంది.
రాసుకొని మరీ
లెటర్
ఎందుకంటే వాళ్ళు కూడా
వచ్చారంటారు.
రాసుకొని వచ్చి ఇంకా ఇంకా గ్యాస్ కూడా వదలాలంట.
గెస్ చేయలేదు. పాపను ఆ బాబు అలా చేస్తారని ఎవరు కూడా ఊహించరు.
అప్పుడు బిల్డింగ్ మొత్తం పోయేది.
ఉమ్.
పెద్దవాళ్ళ జోలికి పెద్దవాళ్ళన్న ఆలోచన వస్తుంది తప్ప ఆ చిన్న
గ్యాస్ వదులుకుంటే ఎందుకు వెళ్ళిండో తెలియదు. కానీ ఆ బాబుకి ఏంటంటే అమ్మాయి
పొడిచింది ఏముంది?
బాబు చిన్న బాబు అలా
మళ్ళీ లేచి వచ్చిద్దేమో అని ఒక ఇదిలో
పేగులు బయటకు వచ్చేటట్టు పొడుస్తాడా వాడు?
చేసిందంటే ఎవరు నమ్మరు.
అమ్మాయి చచ్చిపోయింది అనుకోవట్లేడు.
అంత తెలివి కల్లోడా?
ఉమ్.
అంత తెలివా వాంది?
ఆడు పొడిచి పొడిచినా కానీ వాడికి అంత
మరి డబ్బు కోసమే ఇదంతా చేసిండు అనుకోవచ్చు. అసలు ఏం జరిగింది?
అవు డబ్బు తీసుకున్నావు సార్, డబ్బు
ఉమ్.
వెంకటేశ్వర్లు వెళ్ళిపోయింది.
తీసుకున్నాడు, సపరేట్ పోవచ్చు కదా.
వెళ్ళిపోవాలి
ఉమ్.
మరి అమ్మాయిని ఎందుకు పొడిచినావు?
కదా అంతే.
డాడీ డాడీ అంటుందంట, ఎందుకు పొడిచినావు?
ఉమ్.
డబ్బు కోసం వచ్చిన డబ్బు తీసుకెళ్ళొచ్చు
ఉమ్.
నువ్వు ఏ కారణంగా పొడిచినావు?
కదా. ఇప్పుడు ఆ పాపని అంత ఏదో కొంచెం నెట్టేయచ్చు, కొట్టచ్చు ఒక దెబ్బ.
వాడిని మాత్రం ఉంచొద్దు. వీళ్ళమ్మ గోస ఎట్లుందో వాళ్ళమ్మ గోస కూడా తెలియాలి.
అంటే అటు చూస్తే మైనర్ అబ్బాయి అమ్మ, ఆయన ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
చేపలు మూడు ఉన్నాయంటే ఒకటే వదులు, రెండు ఉన్నాయంటే ఇంకో ఒకటి.
మైనర్ అబ్బాయి చిన్నపిల్లలు అంటే ఎలా చూస్తారు పోలీసులు?
ఉంచొద్దు సార్, ఉంచొద్దు.
మా కొంతమంది
ఇప్పుడు జైలుకు
ఇదే ఏరియాలో పెట్రోల్ పోసి తలగబెట్టండి వాళ్ళు.
మానవతా మానవతావాదులు కొంచెం కనికరం చూపెట్టమని మాట్లాడతారు ఈ ఇన్సిడెంట్ లో.
వద్దు సార్, కనికరం ఉంచొద్దు. ఇవాళ ఈయన్ని చంపినాం అనుకో, రేపు ఇంకోడు కూడా భయపడతాడు. కానీ చంపేసేయాలి.
అంటే పిల్లలు ప్రధానంగా ఇలా తయారవడానికి కారణం ఏమనుకుంటారు మా తల్లిదండ్రుల, సోషల్ మీడియానా, లేకపోతే ఏంటి?
ఇప్పుడు తల్లిదండ్రులు నాలుగు రోజులు ఐదు రోజులు అయింది కదా సార్, మరి అడగరా? అడగాలనా లేదా? ఏంద్రా నువ్వు ఇలా ఉన్నావు, వాడు భయం భయంతోనే ఉంటాడు కదా, భయం భయంతోనే ఉంటాడు. ఆ పిల్లని చంపిండు కాబట్టి భయం భయంతో ఉన్నప్పుడు తల్లిదండ్రులు అడగాలనా లేదా? అడగలేదు. తల్లిదండ్రులు కూడా చాలా తప్పు.
అడగలేదంటారా? తెలిసి వాళ్ళు కూడా కొంచెం సైలెంట్గా ఉన్నారంటారా మరి?
అది కూడా ఉండొచ్చు
ఏమో మరి అయితే మాకు తెలియదు.
ఆ.
సార్, అది కూడా ఉండొచ్చు, సైలెంట్ ఉండొచ్చు.
ఉమ్.
మరి నా కొడుకు చేసిండు, మేము సైలెంట్ ఉంటాం అనుకుంటున్నాం. నీ బిడ్డ నువ్వు కాపాడుకుంటున్నావు, యువతల బిడ్డ పోనీయా?
ఉమ్.
అమ్మ బతికి బయటపడితే ప్రాణాలు, అతని ప్రాణాలకి ఇబ్బంది అని చెప్పి ఆ అమ్మాయిని అతి కిరాతకంగా చంపిన ఆ పిల్లవాడు జరిగిన తర్వాత తల్లిదండ్రులు భయంతో చెప్పుండంటారా? ఖచ్చితంగా చెప్
భయంతో చెప్పిండా, భయంతో చెప్పలేదా? చెప్తే వీళ్ళు దాపెట్టిరా, అది కూడా బయటికి రావాలి సార్.
అదే.
ఉమ్.
తల్లిదండ్రులు కూడా మనం క్లాస్ వీక్తే అది కూడా బయటికి వస్తుంది.
ఉమ్.
ఇన్ని రోజులు ఐదు రోజులు నువ్వు ఇలా చేసినావంటే అది తప్పు కదా సార్.
ఏం చేయాలంటారమ్మా మరి ఫైనల్గా ఏం చేయాలంట?
ఏం లేదు, చంపేసేయాలి, తీసేసేయాలి.
ఇదే ఏరియాలో తెచ్చి తలగబెట్టండి వాళ్ళు.
అబ్బాయిని కూడా తీసేసేయాలి సార్, మేము కోరుకునేది అది.
ఉమ్. అంటే మరి చిన్న పిల్లాడు కదా అట్లా.
ఏ చిన్న పిల్లడు అయితే ఈ పిల్ల చిన్నది కదా,
ఏం లే, అంత చిన్న పిల్లనే
ఆ.
అమ్మాయి చిన్న పిల్ల కదా, పెద్ద పిల్లనా ఏమన్నా?
చంపేసిండు వాడేం ఇది కాదు.
కాదు చిన్న పిల్ల.
ఎంత బాగుంది అమ్మాయి.
ఉమ్.
అమ్మాయిని చూస్తే లోకం అంతా ఏడుస్తున్నారు ఒక దిక్కు, బస్తీ బస్తీ అంతా. మరి ఎందుకు సార్ ఇంకా వద్దు, అబ్బా అబ్బాయిని తీసేసానే
ఉమ్.
సార్ ఇప్పుడు అంతగానం పొడిచిండు కదా, అంతగానం పొడిచిండు కదా, ఆ బ్లడ్ ఏమి అయి ఉండదా బట్టలకి?
కోరుకుంటున్నాం మేము అందరం. ఇంకొకరికి భయం ఉంటుంది,
ఉమ్.
అయి ఉంటుందా లేదా?
వాడికి తెలియదా?
అవును అవును.
ఆ బ్లడ్ అయి ఉంటది కదా, మళ్ళీ ఎక్కడో పోలేదు, ఇంట్లోకే వెళ్ళిపోయిండు. మరి బ్లడ్ ఎక్కడిది, ఏమైంది అని అడగొచ్చు కదా బాబుని.
మరి బట్టలన్నీ తీసి ఏడ పెట్టిండో తెలియదా తల్లిదండ్రికి?
లేదంటే అది గోడ కూడా ఎంతో లేదు, చిన్నగా ఉంది, డాగ్ వచ్చింది కదా, డాగు ఎందుకు వెళ్ళలేదు అవతలకి, ఎందుకు వెళ్ళలేదు సార్?
అలా వద్దు సార్,
అంటే రక్తపు మరపు రక్తపు మరకలు ఉన్నా కూడా వాళ్ళు బయట పెట్టలేదు అంటున్నారా?
బయట పెట్టలేదు, మరి
బయట అంతే కదా సార్. ఇప్పుడు గోడే కదా దాటాడు.
వాళ్ళ
పెట్టలేదు.
హ్మ్.
ఇప్పుడు అతను ఎక్కడికో పోయి బట్టలు ఇప్పేయలేదు,
ఆయనకు వీళ్ళకి ఎవరెవరికి తెలుసో నాకైతే తెలియదు సార్.
హ్మ్.
అతను చాకు కూడా ఇంటికే తీసుకెళ్ళాడు, ఇంటికే తీసుకెళ్ళి ఉంటాడు.
అంత చిన్న పిల్ల వాన్ ఆ పిల్లకి
అవును.
లేదంటే చెత్త బుట్టలోనో
చేసినట్టు వాడిని కూడా ఏదో
కూడా చెయ్యాలి.
లేదంటే ఎక్కడో వేసి ఉంటాడు.
ఒకటి చేయండి, అందరికీ
అవును.
తెలుసుకుంటారు కదా తల్లిదండ్రులు.
ఇది ఉంటది.
భూమి మీద మాత్రం ఉంచొద్దు,
మీకు మొక్కేది అది ఒక్కటే.
అది
మాకు
మరి ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు మేడం? ఏం చేయాలంటారు?
చిన్న పిల్లకే అయింది, రేపు ఇంకెవరికన్నా అవుతుంది.
ఏం డిమాండ్ సార్? ఎమ్మడే శిక్షించండి సార్, వేరే వాళ్ళకి భయం ఉంటది.
కానీ మీరు
హ్మ్.
ఇప్పుడు ఆ తల్లి ఏం కోరుకుంటుంది తెలుసా, నా బిడ్డ
మాత్రం జర ఇది చేసి
భూమి మీద మాత్రం ఉంచొద్దు సార్.
పోతే పోయింది, వేరే బిడ్డలకి
నీకు సత్యంగా
అంటే
అట్లా అవ్వద్దంటాను
చెప్తున్నా మేము.
పోలీస్ వాళ్ళు చట్టం ఎలా ఆలోచిస్తుందంటే అవతల కూడా మైనర్ అబ్బాయి కదా, అత- అతన్ని ఇలా ఎన్కౌంటర్
తల్లి. అలాంటి.
మైనర్ అబ్బాయి అంటే ఈ పిల్ల కూడా మంచిదే కదా, చిన్న పాప కదా.
మైనర్ అబ్బాయికే అన్ని ఆలోచనలు వచ్చినాయి కదా.
ఆ చిన్న పాపను అలా చేశాడు కదా. అవి పొడుసుడు అంటే ఎట్లా పొడిచాడు వాడు? తెలివితో పొడిచాడు. ఆ తెలివి చూపియాల. మీ మీరందరూ కూడా చంపేసేయాలి.
ఆ రైటింగ్ కూడా చెక్ చేయండి ఒకసారి, వాందేనా కాదే చెక్ చేయండి.
ఇక్కడికి తీసుకొస్తే మేమే చంపేస్తాం.
రైటింగ్ అండ్ రైటింగ్ రాసిండు కదా ఇట్లా.
సో అతను వెనక ఎవరైనా ఉన్నారు ఫ్రెండ్స్ కానీ
ఇంకా ఉన్నారు వాని వెనుక ఎవరన్నా ఉండొచ్చు,
ఉండొచ్చు, ఉన్నారు, వాళ్ళు కూడా బయటికి
అదే.
చెప్పలేము
రావాలి.
హ్మ్.
చెప్పలేము మనమైతే.
అంటే మీరు ఏమనుకుంటున్నారు? రైటింగ్ ఆయనది కాదంటున్నారా? ఏమంటున్నారు మీరు?
లేదు, వాని వెనకాల ఇంకా ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
పట్టుకోండి, అందరిని పట్టుకోండి, ఎంత మంది ఉన్నారో అంత మందిని గుంజండి బయటికి.
హ్మ్.
గుంజండి, చెయ్యండి.
గుంజి ఇదే బస్సులో తెచ్చి చెయ్యండి.
ఎప్పుడు ఇలాంటివి జరగొద్దు. ఇక
మళ్ళా మొగోనికి ఒక ఆడపిల్లని కానీ, ఒక ఆంటీని కానీ, ఒక అమ్మమ్మని కానీ, ఒక ముసలాయమని కానీ, ఇంత చిన్న పిల్లని ఇంత పిల్లని చూసినా కూడా మనకి పడవాల.
భయం ఉండాలి.
హ్మ్.
మన అమ్మాయి ఇక్కడ చూసి సీసీ కెమెరాలు ఏం లేవు, ఒకటే కెమెరా
అట్లా చేయండి మీరు.
అవి
ఉందమ్మా.
ఇక్కడ సీసీ కెమెరాలు లేవు, సీసీ కెమెరాలు పెట్టేయండి సార్, మీకు దయచేసి చెప్పుకుంటున్నాము, సీసీ కెమెరాలు పెట్టండి.
పెట్టియాలి సార్. ఈ ఏరియా మొత్తం సీసీ కెమెరాలు పెట్టియాలి. లేకుంటే వాళ్ళకే చెప్పండి, పెట్టుకోండి అని చెప్పాలి మీరు.
హ్మ్.
ఎందుకంటే ఇవి లేకనే పెట్టాలి.
ఇంత పెద్ద ఫ్లాట్లలో మేము ఉంటాం, రెంట్కు ఉంటాం మేము.
ఇప్పుడు అది లేకనే ఎంత కష్టమైంది.
ఒక్కొక్కసారి మా ఆయన మా ఆయన మబ్బుల నాలుగు గంటలకు డ్యూటీకి పోతాడు, నేను ఒక్కదాన్ని ఉంటా ఇంట్లో. ఇప్పుడు అంత పిల్లకే ఇది లేదనేసి అంటే మేము ఇంత ఒక్క నాకుంది మా ఇల్లు తెలుసా.
నేను గుడికి నాలుగు గంటలకు పోతా, మరి ఎంత భయంతోనే.
ఇప్పుడు ఇంత చిన్న పిల్లోడు అంత దారుణం చేసిండంటే ఏని దేని వల్ల అయి ఉంటది? ఫోన్ల వల్ల అయి ఉంటదా?
ఫస్ట్ మీకు ఎవరి మీద డౌట్ వచ్చిందమ్మా? ఈ పిల్లాడిని తెలవంగానే మీకు ఎట్లా షాక్ అయ్యారు?
మాకు ఎవరి మీద ఎవరి మీద లేదు సార్ మాకైతే.
ఆ పిల్లోడి మీద ఫస్ట్ డౌట్ లా ఉంది సార్.
మేము టీవీలో చూసినాము, ఆ ఈ రోజు టీవీలో చూసినాము.
ఏమన్నా అనుకోండి, ఇంత పిల్లోడు ఈ పని చేస్తాడని అనుకోలేదు. కొంతమంది తండ్రి అన్నారు, తండ్రి చేస్తాడా?
చెయ్యడు చెయ్యడు
ఎవడో వచ్చిండు, పైనుంచి వచ్చిండు, దుంకిండు అని అన్నారు. ఎన్నో పుట్టినాయి, అవన్నీ వేస్ట్. కానీ ఇప్పుడు తెలిసింది కదా, ఆ అబ్బాయిని మాత్రం ఉంచొద్దు
దాన్ని మాత్రం గట్టిగా పట్టుకోండి మీరు.
కానీ మామూలుగా ఏమైనా ఇష్యూ జరిగితే ఒక రోజుల్లో బయటపడుతుంది.
సార్.
కానీ నాలుగు రోజుల తర్వాత ఈ అబ్బాయి విషయం బయటపడ్డా అని ఎట్లా చూస్తారు?
ఆ మరి అంతవరకు ఉండి వాళ్ళ అమ్మ నాన్నకి తెలియకుండానే ఉంటుందా సార్? ఆ రక్తం బట్టలతో తెలియకుండానే ఉంటుందా? కానీ దయచేసి అట్లా చేయండి సార్, మీకు దండం పెడతాను.
దాన్ని అయితే.